Welcome to Hit TV Health. White sugar అనేది చాలా ప్రమాదకరం, ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదని అంటారు. డయాబెటీస్ రోగులకైతే శత్రువుతో సమానం. అందుకే వైట్ షుగర్ కు ఇప్పుడు ప్రత్యామ్నాయం అందుబాటులోకి వచ్చింది. పంచదార రుచికి ఎంత తీపిగా ఉంటుందో ఆరోగ్యానికి అంతే చేదు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు, అధిక బరువుతో బాధపడే వారికి, ఇలా చాలా మందికి పంచదార కానీ పంచదారతో తయారయ్యే స్వీట్స్ కానీ ప్రమాదకరమనే చెప్పాలి. అందుకే వైద్యులు పంచదారకు దూరంగా ఉండమంటారు. ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడూ కొన్ని పదార్థాలకు దూరంగా ఉండాలని వైద్యులు సూచిస్తుంటారు. అందులో ముఖ్యమైనది పంచదార లేదా స్వీట్స్. పంచదార ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. టైప్ 2 డయాబెటీస్, స్థూలకాయం, ఇతర వ్యాధులకు కారణమవుతుంది. అయితే పంచదారకు ప్రత్యామ్నాయంగా అందుబాటులో వచ్చిన కోకోనట్ sugar గురించి తెలుసా మీకు? బ్రౌన్ రంగులో ఉండి ఇది ఆరోగ్యానికి చాలా మేలు కలిగిస్తుంది. పంచదారతో పోలిస్తే కోకోనట్ sugar చాలా మంచిదంటారు ఆరోగ్య నిపుణులు. కోకోనట్ sugar అనేది సహజ సిద్ధమైన స్వీట్ ఫ్లేవర్ కలిగి ఉంటుంది. ఇందులో ప్రత్యేకమైన క్యారమైల్ లాంటి రుచి ఉంటుంది. కోకోనట్ sugar తో చాలా రకాల డ్రింక్స్, స్వీట్స్ తయారు చేస్తూ ఉంటారు. సాధారణ పంచదారలానే స్వీట్ గా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి అంత హాని కలిగించదు. కోకోనట్ sugar తయారైన తర్వాత కూడా ఇందులో కొబ్బరిలో ఉండే పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. ఇందులో ఐరన్, కాల్షియం, పొటాషియం, జింక్ వంటి మినరల్స్ పెద్ద మొత్తంలో ఉంటాయి. ఈ పోషకాలతో ఆరోగ్యానికి చాలా ప్రయోజనం ఉంటుంది. న్యూట్రియంట్లతో నిండి ఉండడం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి హాని కలగదు. పంచదారతో పోలిస్తే కోకోనట్ షుగర్లో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. అందుకే మధుమేహం వ్యాధిగ్రస్తులు కూడా తీసుకోవచ్చు. దీనివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగవు. కేవలం మధుమేహం వ్యాధిగ్రస్తులే కాకుండా సాధారణ వ్యక్తులు కూడా కోకోనట్ sugar వినియోగిస్తే ఆరోగ్యానికి చాలా మంచిదంటారు. దీనివల్ల మధుమేహం ముప్పు అనేది ఉండదు. అయితే కోకోనట్ sugar కూడా స్వీట్ కంటెంట్ అయినందువల్ల ఎక్కువగా వినియోగించకూడదు. ఆరోగ్యపరంగా ప్రయోజనకరమైనా సరే ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకుంటే బరువు పెరగడం, పళ్ళు కుళ్ళిపోవడం, ఇతర వ్యాధులు లాంటివి ఉత్పన్నం కావచ్చు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV Health channel.